Apprehend the accused by tomorrow and serve justice in this case.
And we've got developments coming in, political reactions and now from the B J P. B J P has launched a scathing attack on the
Ever since the Congress government has come to power in Karnataka, we have witnessed the emboldening of a certain section of especially for the harmony of the society. Just a few weeks after the Congress government came to power in Karnataka, we saw in Shimoga, Bijapur, in Kolar, in certain parts of Bengaluru, large processions taken out by radical groups which tried to provoke large sections of the society. We see the government of these large processions, knowing very well that these
జై శ్రీరామ్ అందరికి. మీరు చూసే ఉన్నారు కదా ఆల్రెడీ వీడియో. karnataka లో ఒక మొబైల్ షాప్ కీపరు ఈవినింగ్ ఒక ఐదు గంటల సమయంలో తన షాప్ లో hanuman పాటలు పెట్టుకొని వింటున్నాడు. ఆ షా- అప్పుడు ఆ పాటలో hanuman chalisa మిగిలిన పాటలన్నీ వస్తున్నాయి. ఇది నచ్చని కొంతమంది యువకులు, ముస్లిం యువకులు అక్కడికి వచ్చి ఆ పాటలు బంద్ చేయకపోతే కొడతామని బెదిరించారు. కానీ మన వాడు తగ్గలేదు. నేను బంద్ చేయని చెప్పిండు. బంద్ చేయకపోతే కొడతామని చెప్పేసి వాడు కాలర్ పట్టుకున్నాడు. మనోడు కోపమాక బయటకు వచ్చేసి వాళ్ళతో గొడవపడ్డాడు. వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనోని కొట్టిరు గట్టిగా. మనోడు కూడా తగ్గకుండా డిఫెండ్ చేసుకున్నాడులే, కాకపోతే అంటే ఎక్కువసేపు చేసుకోలేడు కదా, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కొట్టిరు, బాగా కొట్టిరు గట్టిగా. అట్లకెళ్ళి చాలా మంది వెళ్తున్నారు, కానీ ఒక్కడు కూడా దేకట్లేదు. ఒక వాళ్ళ దగ్గర కత్తులు కూడా ఉన్నాయి, పొడుస్తామని కూడా బెదిరించారు వాళ్ళు. ఒకవేళ పొడిచింటే, చంపేసింటే పరిస్థితి ఏంటి? ఒక హిందూ మెజారిటీ రాష్ట్రంలో karnataka లో ఒక ముస్లింలు మైనారిటీకి చెందిన వ్యక్తులు వచ్చి ఒక హిందువుని పొడిచి చంపుతుంటే కూడా దిక్కులేని పరిస్థితి. ఇది ఎందుకు ఇట్లా వస్తుంది? ఇది ఎందుకంటే హిందువులో చైతన్యం లేక, హిందువులలో యూనిటీ లేక, ఎవడు ఎటు పోతే మనకెందుకు అనేది. చూడండి, పరిస్థితులు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. చాలా డేంజర్ బెల్స్ మోగుతున్నాయి ఇక్కడ. రెండు వేల యాభై నాటికి ప్రపంచంలోనే అతి ఎక్కువ ముస్లిం జనాభా కలిగిన దేశం మనదవుతుంది. అది మీకు తెలుసా? మైనారిటీలో ఉంటేనే వీళ్ళు మనల్ని చంపేస్తున్నారు. మెజారిటీ అవుతుంటే ఏం చేస్తారు తెలుసా? పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఎట్లా అయిపోతుంది అన్ని. మీకు విషయం చాలా అంటే చాలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు విపం చేయాల్సిన పరిస్థితి ఒకటే ఒకటి, ఎక్కడ గొడవ జరిగినా సరే కానీ అక్కడికి వెళ్ళి ఆగండి, విషయం కనుక్కోండి. హిందువులే హిందువులే గొడవ పడుతున్నట్టే లీవ్ it, no problem.
ఓకే, వాళ్ళు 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 చూసుకుంటారు మనోళ్ళే కాబట్టి. హిందువులు ముస్లింలు ఎక్కడైనా గొడవ పడుతున్నారంటే మీరు ఖచ్చితంగా నిలబడి తీరాల్సిందే. మీరు అట్లా ఏం నిల్చోలేకపోతే రేపు పొద్దున నువ్వే ఒక బాధితులు అవుతావు. నీలాగా చూసుకుంటే హిందువులే ఇప్పుడు కూడా అట్లే పోతారు. బాధితులు పెరుగుతారు తప్ప చైతన్యం రాదు. అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అడిగేసి ముందుకెళ్తుంటే నీవు ప్రాబ్లం ఉన్నప్పుడే ఇంకొకరు కూడా అడిగేసి ముందుకు వచ్చి నిల్చుంటారు నీ వెనకాల. చచ్చిపోయినాక ఎవడొచ్చి ఎంతమంది నిల్చున్నా వేస్ట్. కానీ గొడవ జరుగుతున్నప్పుడు కరెక్ట్ గా ఉండడమే అసలైన పని, అసలైన ధర్మం అది. ఇది మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన విషయము. ఇంకొకటి ఏంటంటే రేపు పొద్దున ఏదైనా గొడవ జరుగుతుంది అనుకో, సపోర్ట్ ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్దాం మనం. ఒక బజరంగియో లేకుంటే ఒక కరసేవకు లేకుంటే ఎవరైనా బలవంతుడు హిందూ గురించి హిందూ గురించి కొట్లాడేవాడు, ఒక ధైర్యవంతుడు మనవాడు ఎవరైనా కానీ అట్లా గొడవ జరుగుతుంటే కాపాడదామని అనుకుంటున్నాడు. కానీ అక్కడ కొట్లాడేది మనవాడా, ముస్లింలు మనమనే కొడుతున్నారా లేకుంటే వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారా విషయం తెలియాలిగా మనకి. అట్లా తెలియాలంటే ఏం చేయాలి, మనం బొట్టు పెట్టుకోవాలి, అట్లా ఇటువంటి దారం కట్టుకోవాలి. మనం మన సాంప్రదాయాన్ని మనం ఫాలో అవుతే ఓకేరా మన వాడిని ఎవరో కొడుతున్నారంట, వెళ్ళి చూద్దాము, ఆపుదాము, కాపాడుకుందాం మనోళ్ళని అనేది ఒక ఐడియా ఉంటది. కనీసం మీరు ఎట్లాగా ఎవరిని ఆపలేరు, కనీసం మన ధర్మాన్ని కూడా మీరు ఫాలో అవ్వకపోతారంటే వాళ్ళ కొత్తి పోట్లకు మీరు బలైపోవడం ఖచ్చితంగా జరుగుతున్నది. మీరు వెళ్ళి ఒక స్టెప్ ముందుకేసి కాపాడే బాధ్యత వహిస్తారా? లేదు అంటే మాకు అంత చేత కాదు, బొట్టు పెట్టుకొని బయట తిరుగుతాం, మమ్మల్ని మీరు కాపాడంటే కూడా కాపాడతారు. ధైర్యం ఉన్న వాళ్ళు పక్కన సొసైటీలో ఎవరైనా సరే వాళ్ళు కాపాడతారు. కనీసం మీరు ఏదైనా చేయండి, ధైర్యం ఉన్న వాళ్ళు చూసుకోండి జర మన వాళ్ళు ఎవరైనా చేస్తున్నారా అట్లకెళ్ళి ఒక కన్నేసి ఉంచండి. పరిస్థితులు అస్సలు బాగలేవు ఇప్పుడు. మీరు ఒక కన్నేసి చూసుకోండి చుట్టుపక్కల పరిస్థితులు ఎట్లున్నాయి, ఎక్కడ గొడవలు అవుతున్నాయి, ఏమైనా జరుగుతుందా, అక్కడ మన వాళ్ళ మీద ఎవరైనా దాడి చేస్తున్నారని చూసుకుంటూ ఉండండి జర. ఏ వింత గొడవ జరిగినా ఎవరైనా మన వాళ్ళని అటాక్ చేసినా కానీ నెట్వర్క్ మొత్తం అక్కడ దిగాలి. మన హిందువులను కొడుతున్నారంట అని చెప్పేస్తే అందరూ నన్ను ఆడ ఆగిపోవాలి అంతే. ఎందుకంటే ఇది మన దేశం, ఇది మన ప్లేస్, మన ప్లేస్ లో మనమే పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు నిన్ను. సో మీరు ఖచ్చితంగా పట్టించుకోవాల్సిందే. రేపు పొద్దున నువ్వు బాధితం బాధ్యును అవుతుంటే అట్లాగే నిల్చుంటారు ఎవరైనా కానీ. నువ్వు వదిలేస్తారంటే వాళ్ళు కూడా వదిలేస్తారు. చాలా సీరియస్ ఉంది సిచ్యువేషన్. మీరు ఇది ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, మీరు ఇది పాటించాలి ఖచ్చితంగా. మనం మన తరాలు ముందు సేఫ్ గా బతకాలంటే మనం ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి ఇటువంటివన్నీ. అవతల వాళ్ళని ఒకరిని ముట్టుకుంటారంటే వంద వంద మంది ఊరికొస్తారు వాళ్ళు, ఒకటొకటి పది మందిని కంటారు. జనాభా పెంచుకోనికే మెజారిటీ వచ్చేస్తారంటే కథం, ఎవరిని బతకనియరు మమ్మల్ని. చూస్తేనే కదా రజాకార్ సినిమా ఎట్లుంది, ఇట్లా తయారవుతుంది. History repeats. మీరు ఇట్లాగే కళ్ళు మూసుకొని కూర్చుంటే అది హిస్టరీ మళ్ళీ రిపీట్ అవుతుంది. మన సినిమాలు చూసి ఓవర్ రోమాలు లిక్కపరుచుకుంటే ఏం ప్రయోజనం ఉండదు ఆడ. మనము కరెక్ట్ గా గ్రౌండ్ లో వర్క్ చేయాలి. మనం కూడా కళ్ళు ఓపెన్ చేసుకొని మొత్తం లోకం మొత్తం చూసుకుంటా ఏమేం చేయాలి ఏమేం చేయకూడదు, ఓకేనా. ఇట్లా అవేర్నెస్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, జర వినండి, విని ఓకే అట్లా ఉందాం అనేది కొంచెం సోయి పెట్టుకుంటారంటే మీరు కూడా సొసైటీకి మన హిందూ ధర్మానికి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది.
మేము ఎవరైతే ఉన్నారో సాధారణ హిందువులందరూ వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తారంటే కనీసం ధర్మ రక్షకులుగా పనిచేస్తున్న వాళ్ళందరన్నా వాళ్ళు మిమ్మల్ని కాపాడనికే వాళ్ళకు ఛాన్స్ ఉంటది. మీరు బొట్టు లేకుండా ఏం లేకుండా నువ్వు ఎవరినో కూడా గుర్తుపట్టు రాకుండా తిరుగుతారు ఇంత బయట, ఎవరిని కాపాడతాడు? అవునా కదా? నువ్వు బొట్టు లేకుండా బయట తిరిగితే వాడు ఎవడో నిన్ను కొడతా, ముస్లిం వాడు వాడు టోపు పెట్టుకొని కొడతా ఉంటాడు నిన్ను. ఆహా, లేకుంటే వాడు కూడా ఏముండదు, వానికి ఏముండదు, టోపు పెట్టుకుంటే పెట్టుకుంటే ఏం లేదు, వాళ్ళు వేషం చూసి అర్థమవుతుంది. నువ్వు కూడా ఏం లేకుండా ఎదురు వాడుకుంటే తిరుగుతున్నా బయట, అరే కూడా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు అనుకుంటాం మనము. ఇటువంటి పొరపాటు జరగకుండా జర చూసుకోండి. మీరు హిందూ అంటే ఖచ్చితంగా బొట్టు పెట్టుకొని తిరాల్సిందే. మన హిందూ ఐటమ్స్ ఏమేమి ఉంటాయి, చేతికి దారాలు కానీ మనం మాలలు కానీ ఏమైనా కానీ వేసుకుంటే మనం కూడా గుర్తుపడడానికి ఉంటుంది. ఇటువంటి గొడవలు జరిగినప్పుడు ఖచ్చితంగా అక్కడ నిల్చొని కొట్లాడడానికి ఉంటుంది. ఇది ఫస్ట్ విషయము. ఓకే, సో గొడవలు జరిగినప్పుడు మీరు ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాల్సిందే. నేను ఇంతకుముందు చెప్పినట్టు అక్కడ ఎవరైతే గొడవలు ఉన్నాయో అది మన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జరుగుతుంటే మీరు ఖచ్చితంగా రెస్పాండ్ కావాల్సిందే. ఎవరు ఇట్లా మాకు వద్దని చెప్పేసి మాకెందుకులే అని చెప్పేసి మీరు వెళ్ళిపోతారంటే అటువంటి పరిస్థితి రేపు పొద్దున మీకు కూడా వస్తుంది. ఓకే, మీకు విషయం తెలుసో తెలియదు, హిందూస్ అండర్ అటాక్ అని చెప్పి ట్విట్టర్ లో ట్రెండింగ్ లో ఉన్నది. ఏ రేంజ్ లో మనం ఏం దాడులు జరుగుతుంది తెలుసా మీకు? అసలుకి తెలియదు. సో జర చూసుకోండి, జర చూసుకోండి పరిస్థితులు అసలు ఎట్లున్నాయి దేశంలో, దాన్ని బట్టి నడుచుకోండి. హిందువులందరూ ఇది మన కులమా కాదా అని చెప్పేసి కులం పక్కన పెట్టి కేవలం మన ధర్మము, మన ధర్మం పాటించే వాళ్ళందరూ మన అన్నదమ్ములు, మన కుటుంబమే. ఎవరికి ఆపద వచ్చినా సరే నేను చూసుకుంటా, ఎవరికి ఆపద వచ్చినా నాకు వచ్చినట్టే, ఎవరికి ఆపద వచ్చినా సరే కానీ నేను వాళ్ళ ఎమ్మటి నిల్చుంటా అనేది ప్రతి ఒక్క హిందూ గుండెల్లో నిలిచిపోవాలి. అట్లయితేనే మన తరాలు సేఫ్ గా కంచుకోటలాగా ఉంటాయి, ఎవడు వచ్చి ఏం చేయలేడు. అంతేగాని చెప్పేసి నాకేం పర్వ అని చెప్పి బయట తిరుగుతున్నాడంటే వాడు వచ్చి కత్తిపోట్లు గుచ్చి వెళ్ళిపోతాడు. గుర్తుపెట్టుకోండి, ఓకేనా? జై శ్రీరామ్.